ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మామూలు పంపకాల్లో తేడా అయితే జరిగిందమ్మా, ఇద్దరైతే సస్పెండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకుంటే పెను ప్రమాదం అనమాట, అంటే క్షమించాలి, సస్పెండ్ అయితే చేయడం అయితే జరిగింది. కానిస్టేబుల్ హోంగార్డ్ మధ్య ఘర్షణ, ఇద్దరిని కూడా సస్పెండ్ చేసిన సిపి. వివరాల్లోకి వెళ్తే సూర్యాపేట జిల్లాలో మామూళ్ళ పంపకాల్లో తేడా రావడంతో పోలీస్ కానిస్టేబుల్ హోంగార్డు మధ్య వివాదం చోటు చేసుకుంది. ఈ విషయం పోలీసు ఉన్నతాధికారులకు తెలియటంతో ఘటనపై ఆరా తీశారు. అనంతరం పూర్తి వివరాలు తెలుసుకుని కానిస్టేబుల్ హోంగార్డులపై సస్పెన్షన్ వేటు అయితే వేశారు. 1500 మామూళ్ల కోసం సూర్యాపేట జిల్లా పెన్ పహాడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో 1500 మామూళ్ల కోసం ఈ విధంగా జరిగింది. Home guard Ravi, constable Ravi, home guard Srinivas మధ్య వివాదం చోటు చేసుకుంది. ఈ వివాదం ఘర్షణకు దారితీసింది. ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి రావడంతో ఇద్దరిని సస్పెండ్ అయితే చేశారనమాట. సో దెబ్బకి ఇద్దరిని కూడా సస్పెండ్ చేయడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. సో ఈ విధంగా పంపకాలు ఏదో సొంత డబ్బు పంచుకున్నట్టుగా మామూలు వసూలు చేసి పంచుకుంటున్నారని చెప్పేసి వీరిని సస్పెండ్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.